ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ లో కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు. కానీ సీట్లు త్యాగం చేసిన వారి పరిస్థితి ఏంటి అనే చర్చ ఇప్పుడు ఆ నేతల్లో ఎక్కువగా వినిపిస్తోంది. వారిలో దేవినేని ఉమా, alapati rajendra prasad ఉన్నారు. దేవినేని ఉమా సీటును వసంత కృష్ణప్రసాద్ కోసం త్యాగం చేసిన విషయం తెలిసిందే. alapati rajendra prasad సీటును జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ కోసం త్యాగం చేసిన విషయం తెలిసిందే. అయితే పార్టీలో వీళ్లు ట్రబుల్ షూటర్లుగా ఉన్నారు. వీరు పార్టీ గెలుపు కోసం ఎంతో కృషి చేశారు. న్యాయవాది అయిన alapati raja సీనియర్ ఎన్టీఆర్ టీడీపీని స్థాపించిన దగ్గర నుంచి ఆయన దగ్గరే ఉన్నారు. ఎన్టీఆర్ మరణించాక alapati raja తన ప్రయాణాన్ని chandrababu తో కొనసాగించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి గుంటూరు జిల్లాలో వేమూరు నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు. chandrababu టీంలో సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేసి ఓడిపోయారు. అయితే వేమూరి నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో chandrababu ఆదేశానుసారం రెండు వేల పద్నాలుగులో తెనాలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. గత ఎన్నికల్లో ఓడిపోయారు. విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని, ప్రస్తుత ఎంపీ కేశినేని చిన్ని మధ్య గొడవల్ని తగ్గించడంలో alapati raja తనదైన పాత్రను పోషించారు. కాబట్టి ఇప్పుడు alapati raja తన సీటును నాదెండ్ల మనోహర్కి త్యాగం చేసిన నేపథ్యంలో ఆయనకు పార్టీలో ఏదైనా ప్రత్యామ్నాయ పదవిని కేటాయించాల్సిన అవసరం ఉందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక మరో నేత దేవినేని ఉమా కూడా గత ప్రభుత్వంతో ఎన్నో విషయాల్లో పోరాడిన వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. టీడీపీ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టారు. పోలవరం నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. నందిగామ నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. నందిగామ ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో chandrababu ఆదేశానుసారం రెండు వేల పద్నాలుగులో మైలవరం నుంచి పోటీ చేసి గెలిచారు. గత ఎన్నికల్లో ఓడిపోయారు. అయితే ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి వలస వచ్చిన వసంత కృష్ణప్రసాద్ కి అధిష్టానం సీట్ కేటాయించింది. అయితే ఈ రెండు సీట్లను త్యాగం చేసిన వీరికి పార్టీలో సముచిత స్థానం కల్పించాల్సిన అవసరం ఉందనే టాక్ వినిపిస్తోంది.